అంతర్జాతీయ తెలుగు భాషా దినోత్సవ సందర్భంగా ఉభయ రాష్ట్రాలకు చెందిన తెలుగు వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేశ భాషలందు తెలుగు లెస్స, తెలుగదేలయన్న దేశంబు తెలుగేను, తెలుగు వల్లభుండ తెలుగొక్కండ, ఎల్ల నృపులు కొలువ ఎరుగవే భాసాడి దేశ భాషలందు తెలుగు లెస్స అని మహానుభావుడు శ్రీకృష్ణదేవరాయలు గారు ఏనాడో తెలుగు భాష యొక్క గొప్పతనాన్ని తెలియజేశారు. అటువంటి తెలుగు భాషలో ఉన్నటువంటి మాధుర్యాన్ని నేను చవిచూడబట్టే తెలుగు భాషా ఉపాధ్యాయుడిగా 30 సంవత్సరాల 5 నెలలు పనిచేసి పదవీ విరమణ చేయటం జరిగింది. నేను మరి మా గ్రామాన్ని కానీ చూసినట్లయితే మరి ఆంధ్రప్రదేశ్లో బాపట్ల జిల్లా మరి చీరాల మండలం దేవాంగపూర్లో నేను జన్మించడం జరిగింది. మరి తెలుగు భాష మీద నాకు మమకారాన్ని అందించినటువంటి కీర్తిశేషులు గోరాబత్తిని వెంకటేశ్వరరావు మధురకవి వారి యొక్క మరి తెలుగు భాష యొక్క మాధుర్యాన్ని మాకు ఏనాడో చెప్పారు. అలాగే సంస్కృతం మీద కూడా మరి ఒలుకుల వెంకట సుబ్బారావు మాస్టారు సంస్కృతాన్ని బోధించారు. వాళ్ళ యొక్క ప్రోత్సాహంతో నేను, నా మిత్రుడు మరి ఇప్పుడు విశ్వంభరానంద గారి స్వామిగా పేరుగాంచినటువంటి ఒలుకుల శివశంకరరావు గారు, అలాగే మా మిత్రులైనటువంటి పద్మకుమారు, అలాగే మరి కొంతమంది మిత్రులంతా కలిసి మేము సంస్కృత భాష మీద, తెలుగు భాష మీద ఉన్నటువంటి మమకారంతో ఒంగోలులో ఉన్నటువంటి తాడేపల్లి రాఘవ నారాయణ శాస్త్రి సంస్కృత కళాశాలలో మరి భాషా ప్రవీణ చదవటం జరిగింది. అప్పుడు మాకు ఎంతోమంది పెద్ద పెద్ద మహానుభావులైనటువంటి అన్నదానం చిదంబర శాస్త్రి గారు, సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, మరి ఆనాడు మాకు మరి కరస్పాండెంట్గా ఉన్నటువంటి శేషగిరిరావు గారు, ఆయన చెప్పే మాటలు ఎప్పుడు కూడా మా మనసులో నిలిచే ఉంటాయి. ఏం చెప్పారంటే, ఏం తిన్నావని అడగరు నాయన, ఏం చదివావని అడుగుతారు. కాబట్టి మేము పెట్టేటువంటి తిండి గురించి ఆలోచించేవాకండి, మీరు చదవండి, నేర్చుకోండి, ఉన్నత స్థితికి ఎదగండి అని చెప్పిన మాటలు మమ్మల్ని ఎంతో ఉత్సాహాన్ని, ప్రోత్సాహాన్ని కలిగించాయి. ఆ స్ఫూర్తితో మేము POL pass అయ్యి మరి ఆంధ్ర యూనివర్సిటీలో, అంటే మన రాష్ట్రంలో ఉభయ రాష్ట్రాల్లో పేరుగాంచినటువంటి ఆంధ్ర యూనివర్సిటీలో తెలుగు MA చదవటం అనేటువంటి జరిగింది. 1977 నుంచి 80 వరకు మేము చదవటం జరిగింది. ఆ సమయంలో మాకు గురుతుల్యులైనటువంటి మరి మహానుభావుడైనటువంటి కీర్తిశేషులు ఆచార్య కొర్లపాటి శ్రీరామూర్తి గారి యొక్క ప్రోత్సాహంతో మేము MA pass అవ్వటం జరిగింది. పాస్ అయిన తర్వాత వారి యొక్క ప్రోత్సాహంతో మరి ఎంఫిల్ కూడా చేయటం జరిగింది. ఎంఏ, ఎంఫిల్ కూడా ఎంఫిల్ చేశాను. గౌరన హాస్యరసం అనేటువంటి సబ్జెక్ట్ మీద ఎంఫిల్ కూడా చేయటం జరిగింది. మరి ఆ సమయంలో సంస్కృతం అన్నా కానీ, తెలుగు అన్నా కానీ ఒక వల్లమాలినటువంటి అభిమానాన్ని కలిగించినటువంటి మహనీయుల యొక్క ప్రోత్సాహం వల్ల మేము ఈరోజు మరి తెలుగు భాషా ఉపాధ్యాయుడిగా 30 సంవత్సరాల 5 నెలల పాటు వేటపాలెంలో ఉన్నటువంటి బండ్ల బాపయ్య హిందూ జూనియర్ కాలేజీలో కూడా నేను పనిచేయటం జరిగింది. కాబట్టి తెలుగు భాషను, మాతృభాషను ప్రోత్సహించండి, మాతృభాష నేర్చుకోండి. మాతృభాష ద్వారా మీ యొక్క ఔన్నత్యాన్ని దశ దిశలా వ్యాపింపజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అంతర్జాతీయ తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా తెలియజేస్తున్నాను.